ఢిల్లీకి వెళ్ళి ఎవరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో కొన్ని కీలక పరిణామాలు ఉంటాయి. ఇటు రాష్ట్ర హోదాలో ముఖ్యమంత్రి హోదాలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలవడం, అదేవిధంగా భారతదేశానికి సంబంధించిన చాలామంది ఆ కేంద్ర మంత్రులను కలవడం సర్వసాధారణం. ఎందుకంటే మన రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, మన రాష్ట్రానికి రావాల్సిన నిధులు, మన రాష్ట్రానికి కావాల్సిన అంశాలన్నింటినీ కూడా అటు కేంద్ర మంత్రులతో ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీతో చర్చించడం అనేది శుభ పరిణామం. ఎందుకంటే నీతి ఆయోగ్ సంబంధించిన సమావేశానికి వెళ్ళడం, అంతకుముందు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ నీటినన్నింటినీ కూడా తోడేస్తూ ఆంధ్రాకు సంబంధించి ఆంధ్రాలలో ప్రతి గ్రామానికి ఊరూరు గడప గడప నీళ్ళొచ్చే విధంగా చంద్రబాబు నాయకత్వంలోని ఆ కూటమి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కూటమి సారథ్యంలో వాళ్లకు నీళ్ళన్నీ కూడా ఇక్కడ తెలంగాణ నీళ్ళన్నీ కూడా దోసుకుపోతున్నారు, ఇక్కడ ప్రాజెక్టులకు ఎండబెట్టే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆరోపణలు చేశారు. అయితే ఢిల్లీకి వెళ్ళిన సందర్భంలో ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు కేవలం ఏ భారతీయ జనతా పార్టీ అంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నేతలు మాత్రమే కలిశారు. కానీ ఆ పార్టీకి సంబంధించి అంటే సొంత పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ నేతలను ఎందుకు కలవలేకపోయారు అంటే రాహుల్ గాంధీ మాటలను బేఖాతారు చేశారా? అసలు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వలేదా? రాహుల్ గాంధీ వైపు తొంగి కూడా చూడలేదా? ఢిల్లీలో ఉండి వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ పార్టీ సారథ్యంలో ఉన్న వ్యక్తులను ఎందుకు కలవలేదు అనేది చర్చనీయాంశంగా మారింది. మూడు రోజులున్నా ముచ్చట లేదు. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఢిల్లీలో సారు మూడు రోజులు ఉన్నాడు కానీ ముచ్చట లేదు. రేవంత్కు ఢిల్లీలో పరాభవం, అపాయింట్మెంట్ ఇవ్వని రాహుల్ గాంధీ. కానీ టీపీసీసీ అధ్యక్షుడితో రెండుసార్లు చర్చలు, కుటుంబంతో వెళ్లి కలిసిన మహేష్ కుమార్ గౌడ్. మంత్రివర్గ విస్తరణపై సీఎం ప్రతిపాదనలు పక్కకు, నలుగురు పేర్లను సిఫారసు చేసిన రాహుల్ గాంధీ, ముగ్గురు పేర్లపై ముఖ్యమంత్రి రేవంత్ ఆ అభ్యంతరం, వాకాటి శ్రీహరి పేరు సూచించిన మల్లికార్జున్ ఖర్గే, ససేమిరా అంటున్న సీఎం. ఆది శ్రీనివాస్ కోసం పట్టు, ఇక మహబూబ్ నగర్ నల్గొండ బెర్తులపై ఆ పీఠముడి, మంత్రివర్గ విస్తరణ మరింత సమయం పట్టే ఛాన్స్. రాష్ట్ర కాంగ్రెస్ వర్గాలలో జోరుగా చర్చోపచర్చలు అంటూ కూడా చూడొచ్చు. సోమవారం ఢిల్లీలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించిన వారి యొక్క కుటుంబం ఏకంగా రాహుల్ గాంధీని కలిసిన ఆ తీరైతే మనం చూస్తున్నాం. సో ఏం జరిగింది అనేది ఇక్కడ చూస్తాం. cm revanth reddy Delhi C M Revanth రెడ్డికి ఢిల్లీలో మరోసారి పరాభవం ఎదురైంది. ఈసారి కూడా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకలే. మూడు రోజుల పాటు ఎదురు చూసినా కలిసేందుకు అవకాశం ఇవ్వకపోవడంతో revanth reddy సోమవారం హైదరాబాద్కు తిరిగి వచ్చేశారు. ఇదే సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో రాహుల్ గాంధీ రెండుసార్లు చర్చలు జరపడం గమనార్హం. పైగా మహేష్ కుమార్ గౌడ్ కుటుంబంతో సహా రాహుల్ గాంధీని కలవగా రేవంత్కు కనీసం మొహం కూడా చూపించకపోవడం కాంగ్రెస్ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. టీపీసీసీ అధ్యక్షుడికి ఇచ్చిన గౌరవంలో ఇసమంతైన కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఇవ్వకపోవడం ఏంటని గుసగుసలు వినబడుతున్నాయి. ఇక దాల్మే కుచ్ కాలాహాయ్ అంటూ కూడా చూడొచ్చు. పార్టీ అంతర్గత వ్యవహారాలపై ఆ చర్చ కాబట్టి రేవంత్ను కాదని టీపీసీసీ అధ్యక్షుడు ఏది మహేష్ కుమార్ తో.